ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి అయినా నాకు మాత్రం అవకాశం ఇస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ ఏదైతే ఇప్పుడు రియలైజ్ అవుతుంది, ఒక ఇండిపెండెంట్ అభ్యర్థికి ఛాన్స్ ఇచ్చిండ్రు అనే ఒక సందేశం వెళ్ళిపోతుంది. కంపల్సరీ ఒకసారి ఆలోచించి మీరందరూ కూడా ఒకసారి చర్చ పెట్టండి, ఎవరు కంటెస్ట్ చేస్తున్నారో, ఎవరు చేస్తున్నారు. ఈసారి మాత్రం మీలో ఒకటిగా, మీ యొక్క కొడుకుగా, మీ యొక్క తమ్ముడిగా మీ ముందుకు అందరికి వస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదం కావాలని ప్రతి ఒక్క అడ్వకేట్ ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జన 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 జనగణమున కలగలిసిన జనం మనిషిరా, మన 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 తరపున నిలబడగల నిజం మనిషిరా. నిశి ముసిరిన కలలను తన వెలుగుతో గెలిపించు ఘనుడురా, పడి నలిగిన బతుకులకొక బలమగు భుజమివ్వగలడురా.